Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu. చాలా మంది గృహ నిర్మాణం అయిపోయిన తర్వాత చిట్ట చివరి నిమిషాల్లో ఇల్లు ఫినిషింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ మనకు ఆగ్నేయం మెట్లు వచ్చినాయండి. ఆగ్నేయం మెట్లు వచ్చిన తర్వాత అంతా బాగానే ఉంది. ఇక్కడ వరకు చాలా జాగ్రత్త చేశారు. ఈ బిల్డింగ్ అయ్యే వరకు చివరిలో నేను పోర్షన్ వేసేటప్పుడు అన్ని కూడాను గమనిస్తూనే ఉన్నాను. మధ్యలో విజిట్ అడిగారు, చేశాను, వచ్చాను. ఇక్కడ చూస్తే కనుక జాగ్రత్తగా కనుక గమనిస్తే ఇది దక్షిణం ప్రహరీ గోడ. అయితే దక్షిణం ప్రహరీ కూడా అక్కడ భాగము నైరుతి భాగం నుంచి అంతా కరెక్ట్గా తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు చూడండి, ఇట్లా వీడియో తీసుకుంటే కనుక ఇటు నుంచి ఇట్లా ఈ దక్షిణం ప్రహరీ కూడా దక్షిణం వచ్చి దక్షిణం మీద కూడా ఇట్లా ఆగ్నేయానికి వెళ్ళింది. ఆగ్నేయం వచ్చినప్పుడు మెట్ల భాగం ఏదైతే ఉంటుందో ఈ ముక్క చూసారు, ఈ ప్రహరీ గోడని హైట్ చేసి ఈ మూడు అడుగుల ముక్క ఎక్స్ట్రా కట్టేసి దీనికి అటాచ్ చేశారు. అంటే ఈ మెట్లు తీసుకొచ్చి దీని మీద సపోర్ట్ తీసుకున్నాడు. అసలు అవసరం ఆల్రెడీ మెట్లకు పిల్లర్ వేసాడు. కానీ ఇక్కడ ఏమైంది, ఆ దక్షిణం భాగంలో ఉండే ప్రహరీ కూడా నైరుతి ఏమో డౌన్ ఉంది, ఆగ్నేయానికి వచ్చేసరికి హైట్ పెరిగి ఆ ఆగ్నేయం మొత్తం మూతేసినట్టు అయింది. చూసారు లేదు, లోపలంతా గుహలే చేశాడు. అర్థమవుతుందా? కాబట్టి దీన్ని తక్షణం ఓపెన్ చేయాలి. వీళ్ళు నాకు ఫోన్ చేశారు, రెండు సంవత్సరాల తర్వాత నుంచి చేస్తున్నారు, సంవత్సరం నుంచి కూడాను. వాయువ్యం మిస్టేక్ చేశాడు, ఆగ్నేయం మిస్టేక్ చేశాడు. ఏంటోనండి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు ఫోన్ చేస్తున్నాను. సరే నేను వచ్చాను ఈరోజు. వచ్చి చూస్తే ఈ భాగం మొత్తం మూతేసేసేసి దీన్ని తీసుకొచ్చి దీన్ని కలిపేసుకున్నాడు. కాబట్టి ఇది కరెక్టే కాదా అనేది మన వ్యూయర్స్ అందరూ చూసి చెప్పండి, యూట్యూబ్లో కామెంట్ చేయండి, కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు. అట్లనే దీన్ని చేయాల్సిన ప్రక్రియ ఇది ఓపెన్ చేయించమని చెప్పి ఈ ఐదు నాలుగు అడుగుల ముక్కను ఓపెన్ చేస్తే మెట్లు ఫ్రీ అయిపోతాయి, ప్రహరీ కూడా దీనికి ఆనకుండా ఉంటుంది, ఆటోమేటిక్గా హెల్త్ ఇష్యూస్ అనేది తగ్గుతాయి. ఆగ్నేయం పెంపు అనారోగ్యాలకు తెంపు. కాబట్టి ఈ విషయాన్ని అందరం గమనించాలి. చివరి నిమిషాల్లో ఇల్లు ఫినిషింగ్లో వచ్చేటప్పుడు వచ్చే మిస్టేక్స్ ఇవి యజమానులు దగ్గరుండి ఇట్లాంటివి అవ్వకుండా చేసుకోవాలి. Jai Srimannarayana.